రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఒకరి తర్వాత మరొకరు పార్టీని వీడుతుండటంతో పార్టీలో కలవరం మొదలైంది. అటు జగన్ సైతం సర్వేల ప్రకారం ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. నూట డెబ్బై ఐదు స్థానాలే లక్ష్యంగా దూసుకెళ్తామంటూ వైసీపీ ప్రచారం చేస్తుంది. తాజాగా రాజ్యసభ సభ్యులు Mopidevi Venkataramana వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. కొంతకాలంగా మోపిదేవి పార్టీకి దూరంగా ఉండడంతో ఆయన పార్టీ మారతారన్న ప్రచారం జోరందుకుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు సీఎంఓ నుంచి పిలుపు వచ్చినట్లు కూడా సమాచారం. ప్రస్తుతం తిరుమలలో ఉన్న మోపిదేవి తన అనుచరులతో సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అనంతరం తాడేపల్లి వెళ్లే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైసీపీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఒకరి తర్వాత మరొకరు పార్టీని వీడుతుండటంతో పార్టీలో కలవరం మొదలైంది. అటు జగన్ సైతం సర్వేల ప్రకారం ఇన్ఛార్జీలను మారుస్తున్నారు. నూట డెబ్బై ఐదు స్థానాలే లక్ష్యంగా దూసుకెళ్తామంటూ వైసీపీ ప్రచారం చేస్తుంది. తాజాగా రాజ్యసభ సభ్యులు Mopidevi Venkataramana వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. కొంతకాలంగా మోపిదేవి పార్టీకి దూరంగా ఉండడంతో ఆయన పార్టీ మారుతారన్న ప్రచారం జోరందుకుంది. ఈ నేపథ్యంలోనే ఆయనకు సీఎంఓ నుంచి పిలుపు వచ్చినట్లు కూడా సమాచారం. ప్రస్తుతం తిరుమలలో ఉన్న మోపిదేవి తన అనుచరులతో సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. అనంతరం తాడేపల్లి వెళ్లే అవకాశం ఉన్నట్లు సమాచారం. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా మా కరెస్పాండెంట్ సాంబశివరావు అందిస్తారు. సాంబా,
సునీత, ప్రస్తుతం వైసీపీలో ఎప్పుడైతే ఇన్ఛార్జీలు మార్చారో అప్పటి నుంచి కూడా కొంత గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పాలి. ముఖ్యంగా గుంటూరులో ఏడు స్థానాల్లో ఇన్ఛార్జీలు మార్చారు. అక్కడ ఆ పూర్తి స్థాయిలో కూడా నాయకులంతా కూడా అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేసిన తర్వాత పరిణా పరిణామాలన్నీ పూర్తిగా మారిపోయాయి. వైసీపీ ఇన్ఛార్జీలను ప్రకటించింది. అందులో ముఖ్యంగా Mopidevi Venkataramana రేపల్లె నియోజకవర్గంలో ప్రస్తుతం అతను ఎంపీగా ఉన్నారు, మంత్రిగా కూడా కొనసాగారు. అయితే ఆ ప్రస్తుతం అక్కడ ఉన్న ఒక గణేష్ ని, అంటే డాక్టర్ గా ఉన్నటువంటి గణేష్ ని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. అక్కడ ఎప్పుడైతే గణేష్ ని నియమించారో అప్పటి నుంచి కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం ఆ ప్రాంతంలో తీవ్ర అసంతృప్తి వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా Mopidevi Venkataramana ఇన్ఛార్జీలను ప్రకటించడానికి ముందు ఒక మీటింగ్, అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మీటింగ్కి వెళ్ళి కాపుల్ని ఆకర్షించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా Mopidevi Venkataramana కాదు వెంకట వెంకటరమణ నాయుడుగా కూడా కొనసాగుతానని ఒక సంకేతాలు కూడా పంపినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఏమాత్రం ఉపయోగం లేదు. ఉపయోగం ఇప్పటికే గణేష్ ని అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ముఖ్యంగా గణేష్ ని ఎప్పుడైతే అక్కడ ఇన్ఛార్జిగా నియమించారో అప్పుడు మోపిదేవి వెంకటరమణకి టికెట్ లేదని చెప్పేసి స్పష్టం అయిపోయింది. అయితే అప్పటి నుంచి కూడా అక్కడ మోపిదేవి వెంకటరమణకి సంబంధించినటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా తీవ్ర స్థాయిలో ఆందోళన చేయడమే కాకుండా పార్టీకి రాజీనామాలు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. అయితే ఓ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంటే కాంగ్రెస్ వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీని అంటే వీడే పరిస్థితుల్లో కొంతమంది నేతలు ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అందులో Mopidevi Venkataramana పేరు కూడా స్పష్టంగా వినపడతా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం Mopidevi Venkataramana తిరుమలలో ఉన్నారు. తిరుమల తర్వాత అక్కడ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేశారు. చేసినప్పుడు కూడా కాస్త అక్కడ మరి సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. ఖచ్చితంగా సీఎంతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ తదుపరి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కూడా సీఎంఓ సీఎంఓ ఆఫీస్ నుంచి మోపిదేవి వెంకటరమణకి ఫోన్ వచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం శ్రీకాకుళం పర్యటనలో ఉన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడ నుంచి నేరుగా తాడేపల్లి చేరుకుంటారు. తాడేపల్లి చేరుకున్న తర్వాత Mopidevi Venkataramana సీఎంతో సమావేశమయ్యే అవకాశం అయితే కనపడుతుంది. మరి సీఎంతో సమావేశమైన తర్వాత అతనికి ఎటువంటి హామీ దొరుకుతుంది? మరి ఇప్పటికే అక్కడ ఈ ఊరి గణేష్ ని గణేష్ ని ఇప్పుడు ఇన్ఛార్జిగా నియమించడమే కాకుండా అతనికి టికెట్ ఇస్తున్నట్లుగా కూడా అధిష్టానం కన్ఫర్మ్ చేసింది. ఎందుకంటే అక్కడ సామాజిక సామాజిక వర్గాన్ని బేస్ చేసుకొని అక్కడ టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిన్న మంగళగిరి కూడా చూసాం, అక్కడ గంజి చిరంజీవికి అంటే ఆ సామాజిక వర్గానికి ఎక్కువ ఆ ఎక్కువ అక్కడ ఓట్లు ఉన్నాయి కాబట్టి అతనికి టికెట్ ఇవ్వడానికి అధిష్టానం ముందుకు వచ్చామని కూడా చెప్పారు. అదే తరహాలో ఇప్పుడు రేపల్లె కూడా గౌడ సామాజిక వర్గానికి ఎక్కువ టికె ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ కూడా గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి అక్కడ గణేష్ కి టికెట్ ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వైసీపీ. అయితే ఇప్పుడు ఇక్కడ ఒకటే కనపడతా ఉంది. ఎందుకంటే ఇప్పటికే అతను Mopidevi Venkataramana అతని తమ్ముడికి టికెట్ ఇవ్వాలని చెప్పేసి అతని తమ్ముడిని అక్కడి నుంచి నిలబెట్టాలని చాలా ఆశపడ్డారు. కాకపోతే అది భంగపాటు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అతనికి ఆ తమ్ముడికి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి గతంలో అధిష్టానానికి తెలిపాడు. కొంతమంది పేర్లు కూడా ఆయన అతని కుటుంబీకులకి కొంతమంది పేర్లు కూడా అధిష్టానానికి తెలిపినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి
ఇప్పుడు సాంబ, ప్రస్తుతం చూసుకున్నట్లయితే వైసీపీలో కీలకమైన నేతలు ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. ఆ ప్రచారం కూడా జరుగుతుంది. అయితే కీలకమైన నేత ఈ మోపిదేవి కూడా కీలకంగా వ్యవహరించారు వైసీపీలో. అలాంటిది ఈయన ఇప్పుడు పార్టీని వీడుతారన్న ప్రచారం ఒక ఎత్తు అయితే ఇప్పుడు సీఎంఓ నుంచి పిలుపు రావడం అంటే ఏమైనా బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అంటే ఇప్పుడు Mopidevi Venkataramana జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఎందుకంటే అప్పుడు జ ఉమ్మడి ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ తరఫున అంటే రాజశేఖర రెడ్డి దగ్గర అతను మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుల విషయంలో, అక్రమాస్తుల కేసుల విషయంలో Mopidevi Venkataramana వెంకటరమణ కూడా ఒక నిందితుడిగా ఉండి జైలుకి వెళ్ళి వచ్చినటువంటి పరిస్థితి. అప్పటి నుంచి కూడా ఎంతో సన్నిహితంగా ఉంటున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో ఆ మోపిదేవి వెంకటరమణకి టికెట్ ఇచ్చినప్పుడు కూడా అక్కడ ఓటమి పాలు చెందారు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓటమి చెందినటువంటి పరిస్థితి ఉంది రేపల్లి నుంచి. ఈ అన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం అతనికి టికెట్ లేదని చెప్పేసి కన్ఫర్మ్ చేశారు. అయితే ఖచ్చితంగా బుజ్జగించే ప్రయత్నం అయితే చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఆ అతను తిరుమలలో ఉండి అక్కడ ఒక ప్రకటన చేసేటువంటి నేపథ్యంలో ముందు సీఎంఓ ఆఫీస్ కి పిలిచి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకునే అవకాశం కనపడతా ఉంది. దానికి తోడుగా అతని కుటుంబ అతని సామాజిక వర్గానికి సంబంధించి మత్స్యకారులందరికీ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు ఉన్నటువంటి సమాచారం. అయితే అయితే అది జ జగన్మోహన్ రెడ్డిని కల సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవక ముందే ఈ యొక్క మీటింగ్ ఉంటుంది అనుకున్నప్పటికీ ఇప్పుడు ఆ సీఎంఓ నుంచి పిలుపు రావడంతో సీఎంతో సమావేశం అయిన తర్వాత ఇప్పుడు ఆ కుటు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతోటి, అదేవిధంగా ఎవరైతే మోపిదేవి వెంకటరమణకి సంబంధించినటువంటి అనుకూల వర్గం ఉందో వారితో, అదే అతని సామాజిక వర్గానికి సంబంధించి మత్స్యకారులతో, అదొక రేపల్లోనే కాదు మిగతా రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి మత్స్యకారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం కనబడతా ఉంది. మరి మరి సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడిన తర్వాత అతను బుజ్జగింపులు అయిన తర్వాత మరి వైసీపీ పార్టీలోనే కొనసాగి ఇప్పుడు ప్రస్తుతం గణేష్ గణేష్ కి టికెట్ ఇచ్చారు కాబట్టి, గణేష్ కి ఇన్ఛార్జికి ఇచ్చారు కాబట్టి అతనికి టికెట్ ఇస్తున్నారు కాబట్టి అతనికి సహకరిస్తారా, లేకపోతే అదే ఇప్పుడు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి పార్టీలోనే ప్రస్తుతం Mopidevi Venkataramana కూడా పార్టీని వీడతారా అనేది మొత్తం ఇప్పుడు ఒక సస్పెన్స్ గా మారింది. ఈ ఈ రెండింటికి తెరబడాలంటే ఒక పార్టీలో ఉంటారా లేకపోతే వెళ్తారా, తర్వాత తదుపరి నిర్ణయం ఏం తీసుకుంటారా అనేది ఈ మొత్తానికి ఒక బ్రేక్ పడాలంటే సీఎం జగన్మోహన్ రెడ్డితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని బయటకు వచ్చి బయటకు వస్తే గానీ ఈ విషయాలన్నిటికీ ఒక కన్క్లూజన్ అనేది వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right Samba, thank you for the update.